ఈరోజు మేము ఒక ఇంటికి వెళ్ళాం, భూషణమ్మ గారి దగ్గరికి. సిస్టర్ గారు అక్కడ ఉన్నారు, వాళ్ళ అమ్మాయి. ఆమె భర్త కరోనా సమయంలో చనిపోయారు. మాటా మాటలో ఆయన గురించిన మాట వచ్చింది. అయ్యా మాట చెప్పినప్పుడు నేను అన్నానమ్మా, ఆయన ప్రభువుని నమ్ముకున్నారా అన్నా. ప్రభువుని నమ్ముకోవడం మాత్రమే కదయ్యా, చాలా ప్రార్థన పరుడు అందామె. ఇంకొక గొప్ప మాట అందండి. చూడండి అయ్యా, చూడండి ఆ ఫోటో చూడండి, అసలు ఆ ముఖం చూస్తేనే మీకు తెలిసిపోద్ది ఆయన ప్రార్థనా పరుడని అందండి. నిశ్చయత, పరలోకంలో ఉండే నిశ్చయత ఎక్కడ దొరుకుద్దో చెప్పండి. మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను వినండి. మీలో కొంతమంది జాలర్లు ఉన్నారు కదా, చేపలు పట్టడానికి ఏటకెళ్తారు కదా, చుట్టూ ఇదే కదా, అదే కదా, ఇవన్నీ చేపలే కదా. ఇప్పుడు చేపలు ఎక్కడ ఉన్నాయో మనకు తెలుసా? వలేసుకెళ్ళినప్పుడు పోనీ చెరువులో అయితే తెలుసు, కానీ ఇక్కడ డీప్లో వాటర్లో ఎక్కడ చేప ఉందో మనకు తెలుసా? ఒక ఐడియా ఉంటే ఉండొచ్చు, పలానా ఏరియాలో చేప ఉంటుందని, కానీ అక్కడ నిశ్చయంగా ఉందని మనకు తెలుసా పాస్టర్ గారు? తెలీదు కదా. తెలుసా? అమెరికాలో ఏం చేస్తున్నారంటే ఆ బోట్లు వేసుకుపోను. నాకు కూడా కొంతమంది స్నేహితులు ఉన్నారు. నాకు చేపల పిచ్చి ఉండేది చిన్నప్పుడు, ఇప్పుడు కూడా ఉందలే, కానీ కుదరట్లా. ఇప్పుడు వెళితే, నేను వెళితే కొన్ని సంఘాలు ఇద్దరు ముగ్గురు, కొన్ని చోట్ల ఒక 10 మంది జాయిన్ అయ్యి వాళ్ళ పనులు కూడా మానుకొని 2 బోట్లు వేసుకుని ఆ సముద్రంలోకి, లేకపోతే వాటిని ఏమంటారు, ఆ సరస్సుల్లోనికి, లేక్స్ అంటారు అక్కడ, తీసుకుపోయి చేపలు పట్టిస్తారు. గాలాలు, ఎర్రలు కొనుక్కు రావడాలు. అక్కడ వాల్మార్ట్లో ఎర్రలు కూడా అమ్ముతున్నారు. బేట్స్ ఉన్నాయి, రకరకాల బేట్స్. వాళ్ళకేందంటే మిషనరీ ఇండియా నుంచి వచ్చాడు, కాస్త గడిపితే మేము పాస్టర్ రాజు మాకు తెలుసు అని చెప్పుకోవచ్చు అని వాళ్ళు కొంతమంది వస్తారు. ఇక్కడ మీకు చెప్పబోయింది ఏంటంటే, ఇప్పుడు హై టెక్నాలజీ వచ్చింది అమెరికాలో బోట్స్కి. క్రింద కెమెరాలు ఉంటున్నాయి. ఇది బోటు క్రింద మిషనే రన్నింగ్ ఫాస్ట్గా పెడతాయి. క్రింద కెమెరా ఉంటుంది, అందులో స్క్రీన్లో మనకు చూపిస్తాడు. అంటే ఓ చేపల్లాగేం కనబడవు మోషే, కానీ డాట్ డాట్గా పచ్చ పచ్చగా కనపడతాయి. అదిగో అదిగో అదే ఫిష్, అదే ఫిష్ అని చెప్తాడు. నేను అనుకున్నాను, అబ్బా అసలు ఎంత డెవలప్ అయిపోయారు అమెరికా వాళ్ళని నేను అనుకున్నాను. వాస్తవంగా కూడా డెవలప్మెంటే. కానీ సంగతి ఏంటంటే ఇదిగో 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 ఫిష్ ఇదే అని చూపించి అక్కడ ఏమన్నాడు నన్ను గాలం, ఆయన ఒక పక్కన నేను ఒక పక్కన వేస్తున్నాం, కానీ పెద్ద పరికి కూడా పడట్లా.
ఏమయ్యా ఇవన్నీ చేపలేను నాకు కెమెరాలో కనపడ్డాయని చెప్పావు, ఏం పడట్లేదు ఏంటన్నా? ఆగని మళ్ళా చూస్తున్నాడు దాంట్లో. ఇవన్నీ కొంతవరకే నిశ్చయత లేని బేరాలు. దేవుడు మనకు నిశ్చయతనిచ్చాడు. మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయిచున్నాను. I write these things unto you that you may know that you have eternal life. ఇదిగో అమ్మాయి, ప్రభువుని నమ్ముకుంటే మీకు ఒక నిశ్చయత. చిన్నడా, నేను ప్రభువుని నమ్ముకున్నారా, ప్రభు వచ్చినా నేనే వెళ్ళవలసి వచ్చినా నేను నిశ్చయంగా దేవునితో కూడా ఉంటా. ఆమేనంటారా? దొరికిందా నిశ్చయత? రక్షణ నిశ్చయత మీకుందా? నేను రక్షించబడ్డాను, పరలోకం నాకుంది అన్న నిశ్చయత నీకుందా? రక్షించబడితే ఉంటుంది. రక్షణను కాపాడుకుంటుంటే ఉంటుంది. మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ లెక్కలేని తనంగా బ్రతుకుతూ ఉంటే ఏమి నిశ్చయత ఉంటుంది? అద్భుతమైన సంగతులు. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన, అబ్బా అసలు చూడండి కరుణాకర్ గారు ఎంత ఇంటిమేట్గా మాట్లాడుతున్నాడు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు, నా ప్రభువు. మన ప్రభు అంటే అనడం కంటే కూడా నా ప్రభు పర్సనల్ అన్నమాట. ఈ బాటిల్ ఎవరిదే అన్నారు ఎవరన్నా వచ్చి ఇక్కడ, నేనేమంటాను? మందాలే అంటానా? మందాలే అంటే మళ్ళీ డిఫరెంట్ వ్యవహారం. నాది. యేసయ్యను నీవు సొంతం చేసుకోవాలి. యేసయ్యను నీవు సొంత రక్షకునిగా అంగీకరించాలి. స్తోత్రం, హల్లెలూయా.